సార్, ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు ఈ రోజు రేపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్కూల్ బస్సులను తనిఖీ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రతి ఒక్క స్కూల్ బస్సు డ్రైవరు ఉండాలి, అటెండరు డ్రైవరు అటెండర్ యూనిఫామ్లో ఉండాలి. డ్రైవరు అరవై సంవత్సరాలకు మించి డ్రైవింగ్ చేయకూడదు. సీటింగ్ పరిమితికి మించి విద్యార్థులను కూర్చోబెట్టాలి. అధిక విద్యార్థులను స్కూల్ బస్సులు ఎక్కించకూడదు. ఇక ముఖ్యంగా ప్రతి బస్సులో కూడా ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఉండాలి, ఫైర్ ఎగ్జిస్టింగ్ ఉండాలి. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా రూల్స్ పాటించి వాహనాలు తిప్పాల్సి కోరుతున్నాము. రూల్స్ అతిక్రమించినట్లయితే వాహనం సీజ్ చేయడం జరుగుతుంది.
సార్, ఈరోజు ఎన్ని వెహికల్స్ తనిఖీ చేశారు సార్?
ఈరోజు సుమారుగా ఒక ఇరవై ఐదు బస్సులు తనిఖీ చేయడం జరిగింది. కొన్ని కేసులు కూడా బుక్ చేయడం జరిగింది.
Okay sir.
అందులో ప్రతి సంవత్సరం ఆఖరు ఆఖరు రోజు దానికి ఇది బ్రేక్ చేయించడానికి. ఎందుకంటే స్కూల్ సెలవులు వచ్చినప్పుడు ఏప్రిల్లో ఇస్తారు. ఒక వన్ మంత్ వాళ్ళు బండి రిపేర్ చేసుకొని మే పదిహేను లోపల బ్రేక్ చేయించుకోవాలి. బట్ ఇంకా జిల్లాలో కొన్ని వెహికల్స్ అంటే almost ninety percent ninety five percent అయిపోయి ఏమన్నా నాలుగైదు వెహికల్స్ ఉన్నా కూడా వాటి మీద కూడా మేము విస్తృతంగా దాడులు చేసి అన్ని వాహనాలు తనిఖీ చేసి దానిలో ఇంతవరకు ఏం దొరకలేదు. వాటిలో మాకు దొరికింది ఏంటంటే మెయిన్ దొరికింది లైసెన్స్, అంటే అరవై ఏళ్ళు దాటిన వాళ్ళ లైసెన్స్లో అది కూడా లైసెన్స్ లేని కింద పరిగణిస్తాం. స్కూల్ బస్సు నడపాలంటే అరవై సంవత్సరాల లోపు ఉండాలి వయసు. బట్ కొంతమంది ఒక రెండు మూడు ఒక మూడు కేసులు దొరికాయి, వాళ్ళ లైసెన్స్ లేని విధంగానే పరిగణిస్తాము. అలాగే ట్యాక్స్ కట్టారా, ఇన్సూరెన్స్ ఉందా, పొల్యూషన్ ఉందా, వాహన పత్రాలు అన్నీ కూడా సక్రమంగా ఉంటేనే బళ్ళు తిరగాలి. దీంతో కంపల్సరిగా మేము వాటి మీద కేసులు బుక్ చేయడం జరుగుతుంది. ఇదేంటంటే ఇవాళ రేపు కంటిన్యూ జరుగుతుంది కాబట్టి ఎవరన్నా ఒకళ్ళారు ఎవరన్నా మిగిలిపోయినా కూడా డెఫినెట్ చేయించుకుంటారని మా
సార్, అన్ని బస్సుల్లో సేఫ్టీ మెజర్మెంట్స్ ఉన్నాయా సార్?
ఎస్ ఎస్ అన్ని.